హాయ్ అండి అందరికీ, welcome to Godavari ముచ్చట్లు అండి. ఈరోజు దొండకాయ టమాటా కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. దొండకాయలు బేగ మగ్గమని చెప్పేసండి ఫస్ట్ ఆయిల్ వేసి వేపేసానండి, కొద్దిగా ఉప్పు వేసి. ఇవి ఇప్పుడు హాఫ్ బాయిల్ అయిపోయిందండి దొండకాయ. ఇప్పుడు టమాటా వేస్తున్నానండి ఇందులోను. టమాటా దొండకాయ కొత్తిమీర పచ్చడి ఒక్కసారి చూడండి ఎలా చేస్తున్నాను అన్నది. దొండకాయలు వేగేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసానండి. ఇప్పుడు టమాటాలకు వేస్తున్నాను, కొంచెం రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు టమాటాలు మగ్గిపోయండి. ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటున్నాను అండి. పచ్చిమిర్చి చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఇవి మెల్లగా కొంచెం మగ్గుతాయి. పెద్ద సైజు అంత నిమ్మకాయ సైజు అంత వేసుకున్నానండి చింతపండు. ఇవి ఇలా సిమ్లో మగ్గిపోతే దించేయడం అండి. ఒక ఐదు నిమిషాలు మగ్గాలి ఇలాగా. కొత్తిమీర కూడా వేసుకున్నానండి పచ్చడిలో. కొత్తిమీర ఎక్కువ మగ్గకూడదండి, అటు ఇటుగా వేసి కట్టేయడమే స్టవ్. పచ్చడికి అన్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏమేమి వేసాను చెప్తానండి. ఫస్ట్ దొండకాయలు నూనెలో మగ్గపెట్టేసిన తర్వాత టమాటాలు వేసాను. టమాటాలు కొంచెం మగ్గాక పచ్చిమిరకాయలు, చింతపండు, కొత్తిమీర వేసేయండి. ఎల్లుల్లిపాయ, జీలకర్ర కూడా వేసుకున్నాండి పచ్చడిలో. టమాటా దొండకాయ కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎలా ఉన్నదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.